హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజు వీడియో అండి. ఈ సండే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంత లేట్ అయిపోయింది నాకు, కొంచెం కుదరట్లేదు లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి. ఎందుకంటే కొంచెం ఈ మధ్య స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, వెళ్ళి రావడం, మళ్ళీ ఇంట్లో పనులు చూసుకోవడం, ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ సాయంత్రానికి లక్కోండి చదివించడం, డిన్నర్ ప్రిపేర్ చేయడం ఇలా సరిపోతుందన్నమాట. ఉదయం పదకొండు ఆ టైంకి వెళ్తున్నాను, ఈవినింగ్ మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి వస్తున్నాను అనమాట. ఇంకా నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదు. నైట్ ఎప్పుడో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నైట్ అప్లోడ్ చేయట్లేదు అనుకోండి, కొంచెం వాయిస్ ఇవ్వడం లేట్ అవుతుంది నాకు. ఇంకా అక్క కొంచెం స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, అక్కడ కొన్ని హోంవర్క్స్ అయితే ఇస్తుంది. ఆ హోంవర్క్స్ చేసి వాయిస్ ఇచ్చి పడుకునేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి నాకు కొంచెం లాంగ్ వీడియోస్కి టైం పడుతుంది అనమాట. కానీ ఈసారి నుంచి నేను లాంగ్ వీడియోస్ పెట్టడానికే ఎక్కువ ట్రై చేస్తాను. షార్ట్స్ తక్కువగా వచ్చిన లాంగ్ వీడియో అయితే కంపల్సరీ ఒకటి ఉండేలాగా, అంటే ఆల్టర్నేటివ్ డేస్లో అయినా కనీసం ఒకటి ఉండేలాగా ట్రై చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొంతమంది అనొచ్చు, ఇంత బిజీగా ఉంటే యూట్యూబ్ ఎందుకు మానే చేయడం అని చెప్పి కొంతమంది కమెంట్లు పెడతారనమాట. ఇప్పుడు మనం ఏదైనా స్టార్ట్ చేసాము అంటే పట్టుదలగా నిలబడి దాన్ని చివరి వరకు తీసుకుని వెళ్ళాలి. దాన్ని అయితే నేను నమ్ముతాను. ఇప్పుడు స్టిచ్చింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను అని చెప్పి యూట్యూబ్ని స్టాప్ చేయడం అది కరెక్ట్ కాదనమాట. మనం ఏది చేసుకున్నా మేనేజ్ చేసుకుంటూ అన్నీ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను మేనేజ్ చేసుకోగలను అన్న నమ్మకం కూడా నాకుంది. ఇంకా కొంతమంది సలహాలు ఇస్తూ ఉంటారు కదండి, అవన్నీ పట్టించుకోకూడదు. మనం చేసుకునేది చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా సండే రోజు వీడియో ఏంటి అంటే, ఆ రోజు అయితే మా వాడి దగ్గరికి వెళ్తున్నాం, మా అబ్బాయి దగ్గరికి. హాస్టల్లో ఉంటున్నాడు కదా, వాడిని చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అప్పటికే చాలా డేస్ అయిపోయింది, దగ్గర దగ్గరగా ట్వంటీ డేస్ పైన అయిపోయిందనమాట వాడిని చూసి. ట్వంటీ అంటే మూడు వారాలు అయిపోయింది మేము వెళ్ళి వాడిని చూసి. ఇంకా ఆ వారం ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి వెళ్దాం అనుకున్నాము. నార్మల్గా అయితే నెక్స్ట్ వీక్ మళ్ళీ వచ్చేస్తాడు కదా దసరా హాలిడేస్కి అని చెప్పారు మా హస్బెండ్. కానీ నేనే పట్టుపట్టి వెళ్దామని చెప్పాను. నాకు వాడు కళ్ళల్లో ఆడేస్తున్నాడు, చాలా రోజులు అయింది చూసి, వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పి. అందులో ఫోన్స్ కూడా ఎక్కువ సే ఎక్కువ చేయనివ్వట్లేదు అనమాట. వారానికి టూ టైమ్స్ కూడా చేయట్లేదు. ఒక్కొక్కసారి ఒక్కసారి చేస్తున్నాడు వారానికి, ఒక్కొక్కసారి టూ టైమ్స్ చేస్తున్నాడు అనమాట. అంటే అక్కడ ఎక్కువ సే ఎక్కువ పేరెంట్స్తో మాట్లాడనివ్వట్లేదు. మాట్లాడుతూ ఉంటే కొంచెం కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వచ్చేస్తామని పిల్లలు ఇలా పేరెంట్స్తో మారం చేయడం ఇలా ఉంటాయని చెప్పి ఫోన్స్ అది తగ్గించారనమాట. ఇంకా మాకేమో ఇక్కడ కొంచెం టెన్షన్ ఉంటుంది కదండి పిల్లలు హాస్టల్లో ఉంటే, అది మాట్లాడితే బాగుండు చేస్తే బాగుండు అన్నట్టు ఉంటుంది. ఇంకా నైట్ అయితే నాకు ముందు రోజు నైట్ అయితే అసలు నిద్రపట్టలేదు.
రేపు వెళ్తున్నాము అన్నా కానీ ఎందుకో ఆ రోజు నైట్ అంతా వాడే గుర్తొచ్చాడు. రేపు పొద్దున్న ఎప్పటికి తెల్లారుతుందా, ఎప్పుడు వెళ్తామా అన్నట్టుగా ఇంకా నైట్ అస్సలు నిద్ర పట్టలేదనమాట. ఇంకా ఉదయం లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పనులన్నీ చేయడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇల్లు శుభ్రం చేసేసుకున్న తర్వాత కొంచెంసేపు కూర్చుని ప్రశాంతంగా కాఫీ పెట్టుకుని తాగేసాను అనమాట. అది పడిందా అంటే ఇంకా పనులు టకటకా ముందుకు వెళ్తాయి. కాఫీ తాగేసిన తర్వాత కర్రీ అయితే వండుతున్నానండి. చేపల పులుసు పెడుతున్నాను అనమాట. చేపల పులుసు అంటే ఇలస అంటారు కదండి. ఇప్పుడు గోదావరి తగులుతుంది కదా మనకి, తగిలింది కదా మొన్న తగిలింది కదా. గోదావరి తగిలినప్పుడే పులసలు పడతాయి అన్నమాట. పులసలు అంటే మనకి చాలా కాస్ట్ ఉంటాయి కదా, అంత కాస్ట్ పెట్టి మనం ఎలాగో కొనుక్కోలేము. కానీ ఆ ప్లేస్ని బీట్ చేసేలాగా కొంచెం ఇలస వస్తాయి అన్నమాట. ఇలసలు వస్తాయి, కొంచెం పులస టేస్టే ఉంటుంది. అలా అని చెప్పి పులస టేస్ట్ని తక్కువ చేసి అయితే మాట్లాడను. పులస టేస్ట్ పులస టేస్టే, ఎలస టేస్ట్ ఎలస టేస్టే అనమాట. అలా అని మన మిడిల్ క్లాస్ వాళ్ళం పులస కొనుక్కొని తినే అంత ఏముంటుంది చెప్పండి. ఒక ముక్క దగ్గర దగ్గరగా రెండు వేలు మూడు వేలు ఉంటుంది అనమాట. అంత రేటు కడుపులో వేయాలా అని ఆలోచిస్తాము. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఒక ముక్క అంత రేట్ అయితే మనం అంత పెట్టి తినాలా, అంత తినకపోతే ఏమవుతుంది అన్నట్టు ఆలోచిస్తాను. కానీ కొంతమంది ఏంటంటే తినాలి అని పట్టు పట్టి తింటారు. అంటారులేండి పులస పుస్తలమ్మైనా తినాలి అని చెప్పి సామెత ఉంది. అలా అని చెప్పి పుస్తలు అమ్ముకుని మరి ఇప్పుడు ఎవరు తినట్లేదు. కానీ ఏదో మనకి దొరికిన బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఈ ఎలసను కొనుక్కుని తినేయడమే, పులస అనుకుని సాటిస్ఫాక్షన్ అయిపోవడమే అనమాట. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది అనుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు వేసాను అనమాట. ఫైనల్లీ కొత్తిమీర అయితే లేదండి, అందుకే దాని ప్లేస్లో అయితే కరివేపాకు వేసాను. మామిడికాయ వంకాయ వేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆ రోజు తిన్నాం కదా. కానీ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నాకు చేపల పులుసు పెట్టడం పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, ఏదో నార్మల్గా పెడుతూ ఉంటాను. అలా అని చెప్పి not bad, బాగానే ఉంటుంది టేస్ట్. కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే మా లక్కోని రెడీ చేసేస్తున్నాను. మా లక్కోడే ఉదయం నుంచి కారబూంది తింటూనే ఉందన్నమాట. బాగా నచ్చిందేమో, అమ్మ బూందీ కావాలి బూందీ కావాలని వేసుకుని కుంత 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 తింటూనే ఉంది. అలానే ఉదయం పెట్టడం అంత మంచిదేం కాదండి, ఆ రోజు మట్టుకు తింది కానీ డైలీ అయితే పెట్టను. ఇంకా మా లక్కోని రెడీ చేస్తానంటే తర్వాత నేను కూడా రెడీ అయిపోవచ్చు. ఫస్ట్ అయితే జడ వేసేసాను. ఇంకా కూర ఉడికిపోయింది కదా. మావాడైతే బిర్యానీ ఏదైనా చేసుకుని వస్తానమ్మా అంటే ఏమో వద్దమ్మా బయట నుంచి తండి తింటాను అని చెప్పాడు. అందుకే చేపల పులుసు పెట్టేశాను అనమాట. లేకపోతే చికెన్ బిర్యానీ చేసి ఉండేదాన్ని. ఇంక ఇంట్లో బిర్యానీ తిని తిని వాడికి కూడా బోర్ కొట్టేసినట్టుంది, బయట బిర్యానీ తెమ్మన్నాడు. ఇంకా నాకు కూడా కొంచెం పని తగ్గుతుందిలేండి. కూర అయితే అయిపోయింది కదా, ఇంకా అన్నం కుక్కర్లో పెట్టేశాను. మా దిల్లుగాడు ఉన్నాడు కదా, వాడికి రెండు కోడిగుడ్లు ఉడకబెట్టేసి అన్నం కలిపేసి పెట్టేశామన్నమాట. ఇంకా తర్వాత టిఫిన్ అయితే వేసేస్తున్నాను.
మా ఆయనకి మళ్ళా కొడుకు అయితే వేసి ఇచ్చేసాను. నేనైతే స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా తింటాను. నాకైతే ఉదయం కాఫీ పడిందంటే టిఫిన్ కూడా అంత ఉండదండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు తింటాను. ఇంకా మా లక్కోడిని అయితే రెడీ చేస్తాను. రెడీ అయిపోయి మేడం గారు అయితే హ్యాండ్ బ్యాగ్ తగిలించుకున్నట్టు ఈ బ్యాగ్ అయితే తగిలించుకుని అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నాను. మా వాడు ఎలాగో బయట నుంచి అడిగాడు కదా, వెళ్తే అలా రెస్టారెంట్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, లేకపోతే పట్టుకెళ్దాం, ఏదో ఒకటి చేయొచ్చులే అని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా నేను రెడీ అవ్వడమే లేటు, మా ఆయన అయితే రెడీ అయిపోయి కూర్చున్నారనమాట. ఇంకా చేపల పులుసు కూడా పెట్టాను కదా, ఈవినింగ్ డిన్నర్కైనా తింటాడు కదా అని చెప్పి ఇంకా చేపల పులుసు కూడా కొంచెం పట్టుకెళ్దాం కదా అని అనుకున్నాం అనమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాను. అప్పటికే టైం చాలా అయిపోయింది, పదిన్నర ఆ టైం అయిపోయిందనమాట. అందులో కొంచెం లేట్గానే బయలుదేరదాం అనుకున్నాము, ఎందుకంటే బయట బిర్యానీ అది మనం వెళ్ళే టైంకి ఇంకా కుక్ అవ్వడం అది అవ్వదు కదా, కొంచెం లేట్గా బయలుదేరితే అప్పుడు కుక్ అయ్యి ఉంటుంది, మనం పట్టుకుని వెళ్ళిపోవచ్చు అని మాట్లాడుకున్నాము. బయటికి వెళ్దాము అనుకున్నాము, వీలుని బట్టి చూడొచ్చు, దారిలో వెళ్తూ వెళ్తూ వీలుని బట్టి మనం పట్టుకెళ్ళడం అనేది లేకపోతే బయటికి తీసుకెళ్ళి తినడం అనేది చూడొచ్చు అని చెప్పి ఇంకా ఆలోచించుకున్నాం అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయి మా వాడి కోసం కొంచెం చేపల పులుసు అయితే ఒక డబ్బాలోకి వేసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. మా లక్కోడైతే ఫుల్ జోష్ మీద ఉంది వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి. వాడు దూరంగా ఉంటున్నాడు కదండి, అందుకని మా లక్కోడికి చాలా ప్రేమ వస్తుంది. అది ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అయ్య బాబోయ్ మామూలుగా ఏడిపించదు వాడిని, అస్సలు చాలా తిక్కదనమాట ఇది. అస్సలు మాట పడనివ్వదు వాడిని, ఏమీ అననివ్వదు. వాడు ఏం అనకపోయినా కానీ ఎన్ని చాడీలు చెప్తూ ఉంటుంది. ఇంక వాడు లేడు కదా ఇప్పుడు ఇంట్లో, అందుకని చెప్పి అన్నయ్య అన్నయ్య మా అన్నయ్య మా అన్నయ్య అంటూ తిరుగుతుంది ఇంట్లోని. ఇంకా అన్నయ్య దగ్గరికి అనేటప్పటికి ఫుల్ జోష్ మీద ఎగురుతూ ఎగురుతూ ఉందన్నమాట. ఆ రోజైతే ఫుల్ ఎండ అండి. మేము బయలుదేరేటప్పటికి పదకొండు అయిపోయింది, పావు తక్కువ పదకొండు అయిందనమాట. ఎండ అయితే మామూలుగా లేదు. ఆ ఎండలో బైక్ మీద వెళ్ళామంటే మాడిపోయి మసిబుగ్గులు అయిపోయే వాళ్ళము, దారిలో ఎక్కడో చోట పడిపోయే వాళ్ళం కూడా, అంత ఎండ కాసింది. ఇంకా కారులో వెళ్ళిపోయాము. కారులో వెళ్తూ వెళ్తూనే ఇంకా దారిలో బిర్యానీ అయితే తీసుకుని వెళ్ళిపోయాము. మేము వెళ్ళేటప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. దాదాపు ఒంటి గంటన్నర అయిపోయిందండి. ఎందుకంటే మధ్యలో రైల్వే గేట్ ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా ట్రైన్ రావడం అనమాట. ఇంకా దానివల్ల మాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి తినడం అనేది ఇంకా లేట్ అయిపోతుంది. అప్పటికే వాడికి లంచ్ టైం అయిపోయిందనమాట. మధ్యాహ్నం లంచ్కి మెస్కి వెళ్ళిపోతాడు. ఫోన్ చేసి సార్తో చెప్పాను, లంచ్కి వెళ్ళొద్దని చెప్పండి, బిర్యానీ తెస్తున్నాను తింటాడని చెప్పండి అంటే ఇంకా సార్ చెప్పి ఆపారనమాట. మీ అమ్మగారు నాన్నగారు వస్తున్నారు, బిర్యానీ తెస్తున్నారంట తినుకని చెప్పి ఆపారనమాట. ఇంక వెళ్ళగానే ఫస్ట్ అయితే ఫుడ్ తినేసాము. మా వాడు మేము కూర్చొని బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది. మిక్స్డ్ బిర్యానీ అయితే తీసుకున్నాం అనమాట. ఆల్ మిక్స్ బిర్యానీ, మొత్తం అన్నీ వస్తాయి, రొయ్యలు మటన్ చికెన్ అన్నీ వస్తాయన్నమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కడ తీసుకున్నాము అనేది సరిగ్గా గుర్తులేదు కానీ క్వాంటిటీ వైజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ బిర్యానీ వచ్చిందనమాట. మా ముగ్గురికి సరిపోయింది ఆ బిర్యానీ. మా లక్కోడు కూడా కొంచెం తింటాడు కదా, మొత్తం ఆ బిర్యానీతోనే కడుపు నిండిపోయింది మాకైతే. ఇంకా మేమైతే భోజనం చేసేసి మా వాడిని పర్మిషన్ అడిగి బయటకైతే తీసుకెళ్ళాము. కొన్ని స్నాక్స్ కావాలి అన్నాడు. డీమార్ట్లోనే తీసుకుంటాను అని చెప్పి అడిగాడు అనమాట. సర్లే వాడి సరదా ఇంకా ఎందుకు కాదనాలి అని చెప్పి సరదాగా అలా డీమార్ట్కి అయితే వెళ్ళాము. మా లక్కోడైతే మామూలు హంగామా చేయలేదు అక్కడ, అన్నీ తిరిగేసేది, మొత్తం అన్ని బ్లాక్లు తిరిగేసి ఇది కావాలి అది కావాలి ఇది కావాలి అది కావాలి అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళందరూ సరదాగా నవ్వుకుంటూ భలే ముద్దాడేవారు లక్కోడిని. నాకు చాలా బాగా అనిపించేది. కొంతమంది మాత్రం అదోలా చూసేవారు. ఇంకా మెయిన్ వచ్చేసి ఆ స్కూల్ వాచ్మ్యాన్ గారు అనమాట. ఆయన ఆ మాట అడిగితే నాకు అదోలా అనిపించింది. తప్పు కాదనుకోండి, ఆయనకి తెలీదు. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయా చిన్న అమ్మాయా అని అడిగారు. నాకు అదోలా అనిపించింది, తెలియట్లేదా ఏంటి అని చెప్పి. ఇంకా సో తెలియదులే, కొంతమందికి కొంచెం హైట్ తక్కువ ఉండడం వల్ల అలా అడిగారేమో అని చెప్పి నాకు నేనే సర్ది చెప్పేసుకున్నాను అనమాట. అంటే ఆయనకి తెలియక అడిగారులేండి, దాన్ని తప్పుగా అనుకోవడానికి లేదు, కొంతమందికి తెలియదు కదా, ఏదో ఆగలేక అడిగేశారనమాట. ఇంకా ఆయనకైతే చిన్న అమ్మాయి అయినండి, సిక్స్ ఇయర్స్ అని చెప్పాను. షార్ట్ లెంత్ బేబీ అని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేశాను. ఎందుకు వచ్చిన తలకాయ పట్టు, అస్తమాను వెళ్తూ ఉంటాం కదా, పదే పది సార్లు వెనక్కి ముందుకి చూడకుండా ఉంటారు చెప్పేశామంటే. ఇంకా వస్తూ వస్తూ సత్తమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఆగామన్నమాట. కంపల్సరీ వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా ఆగి వెళ్తామన్నమాట. వెళ్ళేటప్పుడైతే కొంచెం లేట్ అయిపోతుందన్న కంగారులో వెళ్ళిపోయామండి. మ్యాక్సిమం వెళ్ళేటప్పుడే ఆగుతాము, ఇంకా లేట్ అయిపోతుందన్న కంగారులో వెళ్ళిపోయామన్నమాట. వచ్చేటప్పుడైతే ఆగి అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చేసామన్నమాట. ఇంకా వస్తూ వస్తూ రామచంద్రపురంలో అయితే టీ తాగాము. టీ పడకపోతే మనకు పని అక్కడ అవ్వదు కదా. ఇంకా ఉదయం కాఫీ, సాయంత్రం టీ కంపల్సరీ ఉండాలి కాబట్టి టీ తాగేసి అలా ఇంటికైతే వచ్చేసాము. ఇదే మా ఇల్లు అనమాట. బయట నుంచి చూసారు కదా, లోపల నుంచి ఎప్పుడైనా కంపల్సరీ వీడియో అయితే ఫుల్ వీడియో తీస్తానండి. చాలామంది అడుగుతున్నారు హోమ్ టూర్ హోమ్ టూర్ అని చెప్పి. నాకే ఇబ్బందిగా అనిపిస్తుంది, తీయట్లేదేంటి హోమ్ టూర్ చాలామంది అడుగుతున్నారని. కానీ నేను ఒక గోల్ పెట్టుకున్నాను, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా హోమ్ టూర్ అయితే చేస్తాను. దగ్గరలో ఏం లేము, చాలా టైం పడుతుంది. కాకపోతే రీచ్ అవుతాను తొందరగా అన్న నమ్మకం అయితే ఉంది. ఆ నమ్మకంతోనే అలా ధైర్యంగా చెప్తున్నాను అనమాట. సారీ అండి, ఎవ్వరు ఏమీ అనుకోవద్దు. అందుకనే బయట నుంచి చిన్న క్లిప్ అయితే తీశాను. మా ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూస్తారు కదా, బయట నుంచి అయినా కొంచెం కనిపిస్తుంది కదా అని చెప్పి చిన్న క్లిప్ అయితే తీశాను అనమాట. కార్లో ఉన్నాను కదా, అదే బైక్ అనుకోండి, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ ఇదేంటి బయట కూడా వీడియో తీస్తుందని చెప్పి నా వంక వింతగా చూస్తారనమాట. అందుకనే కార్లో వస్తున్నాం కదా అని చెప్పి చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే బయట వాకలి పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఉదయం లేచి చేసుకోవాలిరా బాబు, నేను అస్సలు చేసుకోలేను అని చెప్పి ఫస్ట్ అయితే బయట వాకలన్నీ శుభ్రం చేసేసుకొని ఇంట్లోకి వచ్చి బియ్యం కడిగేసి కుక్కర్లో అయితే అన్నం పెట్టేశానండి. వేడివేడిగా చేపల పులుసు వేసుకుని భోజనం అయితే చేసేసాము.
బయటికి ఎక్కడికైనా వెళ్తే వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోతాం కదా, కానీ నాకైతే చాలా పనులు ఉంటాయండి. ఫ్రెష్ అయితే మళ్ళీ చెమటలు పట్టేస్తాయి. అందుకని చెప్పి భోజనం తినేసి సామాన్లు తోమేసి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని అప్పుడు ఫ్రెష్ అయ్యి అయితే గదిలోకి వెళ్ళిపోయాను అనమాట. టైం అయితే పదిన్నర అయిందనమాట. ఇంకా ఎంతైనా నైట్ టైం చేసుకుంటేనే కొంచెం సుఖంగా ఉంటుంది ప్రాణం. అలా అని పనులన్నీ పూర్తిగా ఏం కంప్లీట్ చేయలేదు, లోపల తడి బట్టలు పెట్టుకోవాలి. ఇంకా ఇంకా రేపు ఉదయం లేచి పెట్టుకోవచ్చు అని చెప్పి వదిలేసాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.